Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే బాలయ్య ఎన్టీఆర్ మధ్య మనస్పర్ధలు ఉన్నాయంటూ ఎప్పటి నుండో వార్తలు వైరల్ అవుతున్నాయి. ఎన్టీఆర్ను బాలకృష్ణ దూరం పెడుతున్నారని, దగ్గరకు రానివ్వడం లేదని, వీరి మధ్య చాలా గ్యాప్ పెరిగిపోయిందంటూ వరుస కథనాలు వస్తున్నాయి. ఈ వార్తలను నిజం చేస్తూ కొన్ని సందర్భాలు కూడా క్రియేట్ అయ్యాయి. ఇక వీరి గొడవలపై ఈ మధ్య మరిన్ని రూమర్స్ వస్తున్నాయి. అన్స్టాపబుల్ అంటూ నాలుగు సీజన్లు విజయవంతంగా హోస్టింగ్ చేసిన బాలకృష్ణ వచ్చే గెస్ట్లకు కూడా తారక్ మాట ఎత్తవద్దంటూ ముందుగానే చెప్పినట్టు వార్తలు వైరల్ అయ్యాయి. తాజాగా డాకు మహారాజ్ సినిమా టీం అన్స్టాపబుల్ షోకి వచ్చినప్పుడు కూడా ఓ ఇన్సిడెంట్ జరిగింది. బాబీ చేసిన సినిమాలకు సంబంధించిన పోస్టర్లు వేస్తూ బాలయ్య కామెంట్ చేశారు. కానీ బాబీ డైరెక్ట్ చేసిన ఎన్టీఆర్ మూవీ జై లవకుశకు సంబంధించిన పోస్టర్ మాత్రం వేయలేదు. దీంతో పెద్ద ఎత్తున ఈ టాపిక్ వైరల్ అయింది. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఈ విషయంలో మండిపడ్డారు. బాలయ్య సినిమాను బాయ్కాట్ చేస్తామంటూ వార్నింగ్స్ కూడా ఇచ్చారు. ఇలా ఈ విషయం పెద్దదవుతున్న నేపథ్యంలో ఈ వార్తలపై డైరెక్టర్ బాబీ క్లారిటీ ఇచ్చారు. డాకు మహారాజ్ సినిమాకు సంబంధించిన ప్రెస్ మీట్ను తాజాగా నిర్వహించారు మూవీ టీం. ఈ ప్రెస్ మీట్లోనే నిర్మాత నాగవంశీతో పాటు డైరెక్టర్ బాబీ, ప్రజ్ఞా జైస్వాల్ కూడా పాల్గొన్నారు. అయితే ఈ క్రమంలో ఈ విషయాన్ని విలేకరులు అడగగా బాబీ క్లారిటీ ఇచ్చారు. అన్స్టాపబుల్ షోలో తారక్కు సంబంధించిన ప్రస్తావన రావద్దు అని ముందుగానే చెప్పారట, నిజమేనా అని విలేకరులు ప్రశ్నించగా బాబీ మాట్లాడుతూ అదేం లేదు, అంత డ్రామా ఏం జరగలేదు, కవర్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఏదో స్లైడ్ చేస్తూ వచ్చిన సినిమా పోస్టర్స్ గురించి ఆయన మాట్లాడారు. ఆ ప్రోగ్రాం గ్యాప్ ఇస్తూ జరుగుతుంది, దాంతో అంతా టెలికాస్ట్ కాదు, కావాలని మాత్రం అక్కడేం జరగలేదు, అసలు ఆ ఇష్యూ లేనే లేదు. తారక్ గురించి బాలయ్య రెండు మూడు సార్లు నాతో మాట్లాడారు. తారక్ సినిమాల్లో అది బాగుంటుంది, ఇది బాగుంటుంది అని కూడా మేము చర్చించుకున్నాం. మరీ ముఖ్యంగా జై లవకుశ సినిమా అంటే బాలకృష్ణ గారికి చాలా ఇష్టం. నాతో చాలాసార్లు చెప్పారు కూడా. మనమేదో ఊహించుకుని ఒక ఫ్యామిలీ ఇష్యూని పెద్దగా చేసి చూస్తున్నాం, అదేం లేదు అంటూ క్లియర్గా చెప్పారు బాబీ. దీంతో గత కొద్ది రోజులుగా అన్స్టాపబుల్లో ఎన్టీఆర్ సినిమా పోస్టర్ వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టినట్లు అయింది. అంతేకాదు వీరిద్దరి మధ్య ఏం గొడవ లేదు అని బాబీ మాటలతో క్లారిటీ వచ్చినట్టు కూడా అయ్యింది. ఇక బాలయ్య బాబు నటించిన డాకు మహారాజ్ సంక్రాంతి సందర్భంగా ఈ నెల పన్నెండున భారీ ఎత్తున రిలీజ్ కాబోతుంది. బాలయ్య కెరీర్లో వంద కోట్ల బడ్జెట్తో నిర్మించిన సినిమా కావడంతో ఎలాంటి హిట్ అందుకుంటుందో చూడాలి. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye everyone.